You got me singing every word. Come into my galaxy, come fly away with me. Our love is like the universe.
భద్రాచలం టూర్ successful. చేపల కూర సక్సెస్ఫుల్.
చికెన్ బగారా.
చాయ్ కూడా.
చాయ్, ఉప్మా.
నీకు కూడా. ఇగో మామూలు మంచిది.
Spider man.
Spider man తీయండి.
Spider man.
ఇటు చూడు, ఇటు చూడు. అది చెప్పి, అది చెప్పు. కొమ్ములు.
పండు, చూడండి.
ఇట్లా వేయించుకుంటాం. ఇట్లా అందరిలోకి ఉండదు మనకు. తెలుసు కదా? అలా ఉంటదిరా బాబు. బాబాయ్ వీడియో పెట్టినా.
మేము వచ్చి చెడగొడతాం, మేము వచ్చి
యూట్యూబ్లో వీడియో పెట్టినా. కాదు, మమ్మల్ని తీస్తుండు.
అట్లా అంటలేనే, పోతప్పుడు వండుకుందాం. ఇప్పుడు మళ్ళీ పోతా కదా, పోతప్పుడు వండుకుందాం, వండుకొని తిందాం, ఏమన్నా తినిపోదాం కదా. ఏ మంచిగా ఉంది. ఆడ
ఆడ బాలే, మేము ఫస్ట్ ఇడికే అన్నాం.
అట్లా వద్దు.
పప్పుగా. వాని చింతపండు చెక్కలు తీసి మిగతా
పప్పుకెందుకు? బాబాయ్ చికెన్ చికెన్ వండుకొని తినే పోదాం.
ఇలా చల్లగా
చాలా నేర్చుకోవాలని అంటున్నా. నేను చేసేది వీళ్ళకి నచ్చుతాయి కానీ ఇంకా నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి అని అంటున్నా.
భీమసేనుడు.
నాకు ఒక చేపల కూర ఒకటి నేర్చుకున్నా కానీ మా అత్తమ్మ దగ్గర నాకు రాలేదు. అందుకే మీరు తీసుకున్నా.
ఆన్ చేసి.
వెంకటేష్ మంచిగా నామం పెట్టి కూర్చుంది.
ఒకసారి చాయ్.
నలుగురు పెట్టి.
చలికాలం బాయ్, వాళ్ళకి ఉంటుంది కదా. బజ్జీలు ఏమి అయ్యారు అన్ని మీద కూర్చుంటాము. ఆ వేడి చేయమంటే చేయరు.
ఆమ్లెట్ మంచిగా వేసుకోవచ్చు దాని మీద.
మొన్న బోటి వేడి చేయమంటే ఇట్లా ఇట్లా అన్నది, మళ్ళీ ఏడ్చుకొచ్చింది మళ్ళీ ఆమె.
ఆమ్లెట్ ఏంది, మొన్న బోటి ఫ్రై చేసుకున్నాడు. ఏ దావత్ అయినాక మళ్ళీ రాత్రికి మళ్ళీ అది ఫ్రై చేయి, ఇది ఫ్రై చేయండి. ఏం
అడ్డం తీరా.
పొద్దంతా చుట్టాలను చూసుకోవాలి, మళ్ళీ రాత్రి కాగానే వీళ్ళని చూసుకోవాలి,
డబల్ డబల్ మళ్ళీ ఇప్పుడు ఖరారు జరుగుతుంటే మళ్ళీ వేయాలి.
మళ్ళీ వెయ్యాలి.
సిలిండర్ అయిపోతే ఇంకోటి వస్తుంది, చెయ్యాలి. వేడి చేస్తలేదా మళ్ళా లూజ్ అవుతుంది.
సిలిండర్ అయిపోయి మన వత్తలేదా? అయిపోమంకే ఇంకో సిలిండర్ వస్తుంది. చేస్తే ఏమైతే చేయర్రి.
ఒంట్లో కూడా సిలిండర్లు కావాలి, ఒంట్లో కూడా కావాలి కదా. చుట్టాలను చూసుకోనికే ఇది అవుతుంది. అమ్మ పుల్లమ్మను ఎల్లమ్మను ఆ అమ్మను ఈ అమ్మను.
ఇద్దరికి ఇట్లా.
మళ్ళీ ఎంత చూసినా ఏడుకో మాట వస్తూనే ఉంటది, ఎవరితోనైనా వస్తూనే ఉంటది.
అంతే మామ, చాలు ఇక. ఆఫ్ చేసినా చేయలేను బాబాయ్. ఇద్దరు మా అత్తమ్మ చేపల కూర, చికెను, బగారబువ్వ. అరే చేపల కూర ఇటేమో కాదు బా, జరసేపు.
ఏ ఆడుతున్నాయి.
అబ్బా అమ్మ పేరు కొట్టేసిర్రా.
చెప్పవేం రా మా గురించి.
మా అక్క, మా సుజ్జక్క, ఈమెతోటి నేను పెట్టుకోను. అంటే ఈమెతోటి మా బాబాయ్ కూడా పెట్టుకోడు, మా డాడీ కూడా పెట్టుకోడు.
ఆమె పెట్టుకుంటది.
మా అక్క సరితక్క నిన్న చేసిన ఒక చిన్న తప్పిదం అయిపోయిందా బాబాయ్? నిన్న ఇద్దరికి లవ్ ఎక్కువ అయిపోయింది అనుకోండి. ఇక మా ఆర్విగా ఈమె పోజులే ఇక ఏముండదు ఆడ, మస్తు ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇక. మళ్ళీ వస్తుంది వెనకకి. వదిన మాకు మొత్తం మా బాబాయ్ టాగ్లైన్ ఇచ్చిండు, మాటలు తక్కువ పని ఎక్కువ అని. క్యాటరింగ్ సూపర్వైజర్ మొత్తం. మాకు గిన్నెలు నిండిపోతాయి ఏడికాడికి. చేపల కూర వేసుకొని వచ్చినాం ఇప్పుడు. మా మమ్మీ శివగామి, మమ్మీ చూడమ్మా వద్దంటారు అనగానే కదా ఉరికోసమే ఉంటుంది ఇక. ఎవర్రా నాడు ఇక అమ్మ మాట్లాడదాం. ఇక ఈడు చెరిగాడు మా బామ్మర్దిడు, ఈయన చేతి ఏ పని ఇచ్చినా కథమే కాదు, నాశనం డిజాస్టర్ మొత్తం. ఇక మా అల్లుడు పాపం దాని దిమాజినీకే ఉన్నాడు. వీడు మా డీజే టిల్లు, వీనికో గిటార్ కొనియాలి ఇక. మా బామ్మర్ది పెద్ద పెద్ద బరువులు ఏమైనా ఉంటే బామ్మర్దికే వేయాలి ఇక. దాని గురించి ఎక్కువ చెప్ప నేను, ఎందుకంటే వాడు మాటలు తక్కువ చెప్తే పని ఎక్కువ చేస్తాడు, చెప్పకుండా ఏడు ఇక. ఈయన మా రాక్ స్టార్ యంగ్ బాయ్.
మా చెల్లె, మా రెండో చిన్న చెల్లె. ఇందాకనే రెండు సంబంధాలు చూసినాము, అది నేను మీకు కూడా షేర్ చేస్తాను. బావగారు పాయింట్ ఆ డ్రెస్ చూస్తే మీరు పిచ్చోళ్ళు అయిపోతారు మీరు అందరూ. మా చిట్టి చెల్లె, ఆ డాన్సుల్నే ఇంకొక సంబంధం కూడా చూసినాం.
6 minutes.
దిమ్మ తిరగాల్సిందే.
6 minutes.
మా చెల్లె అసలు మేము 3 రోజులు కలిస్తే జస్ట్ ఆ 3 రోజులు కలిపి మొత్తం 72 అవర్స్ అయితే 6 మినిట్స్ మాట్లాడుతుంది నాతోటి. అది కూడా బాగున్నావా అన్న అంటది, కథ వెళ్ళిపోతుంది. ఇక మా ఇంకో చెల్లె. హడలు హడలు బావాలందరినీ హడలు పెట్టించే మా అక్కగారు. అది మా బాబాయిలు మా నాయన ఎంత సినిమా పెడతారో వాళ్ళకే సినిమా పెడుతుంది మా అక్క. ఇగో మొగ్గ, ఇది మగపోరడై పుట్టేది ఉండే కానీ మిస్టేక్ ఇది ఒక ఆడదై పుట్టింది. ఇది మగపోరడై పుట్టి నా తమ్ముడై పుట్టేది ఉండేది కానీ వస్తున్నా, ఆడికి వస్తున్నా. ఇగో ఈమె మా చెల్లె, పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డ, ఒక చక్కటి ఆలి, చక్కటి తల్లి, ఇద్దరు పిల్లలు.
చక్కటి బిడ్డ,
ఇందాక మీరు చూసారు కదా, ఇగో ఈ సీట్కా. ఇందాక నేను ఇంట్రడక్షన్ ఇద్దామనుకునేసరికి నిద్రపోయిండు మా బాబాయ్, తెలుగు లెక్చరర్ ఘనాపాటి. ఇప్పుడు ఇగో ఒకటి రెండు, అగో అక్కడ మా రాక్ స్టార్ మా నాయన కూర్చున్నాడా, సెకండ్ లాస్ట్ అండ్ సెకండ్. వీళ్ళందరూ భార్యల్ని హడలు పట్టిస్తే మా అక్క వీళ్ళనే హడలు పట్టించది. పేరుగల్ల పెద్దిరెడ్డి రెండో బిడ్డ, మూడో బిడ్డ. ఇక మా మామ గురించి చెప్తామంటే మాటలు లేవు. ఇగో మా అత్త ఫోటో తీయని అంటే నేను తిట్టినా అమ్మ నీతోటి అంటారు పాపం. కానీ లాస్ట్కి సాధించింది అత్త. ఇగో మా డానీడ, మా గంధమాల డానీడ.
చూసుకునేది మనమే.
ఈ కత్తులు సాన పెట్టండి రా, కత్తి అందుకో జానకి. మొత్తం మా భీమసేనుడు మొత్తం ఏంది చేపల కూర, చికెను, ఏడు కాడికి. ఆహా. ఇక లాస్ట్ ఒక ఇంట్రడక్షన్ చేసి నాకు తెలిసి మీ అందరికీ ఒక 35 లెక్క కనబడుతుండొచ్చు ఈ వీడియోలో అయితే. కాకపోతే 35 కాదు, 28. ఇప్పుడు మొన్న నాకు తెలిసి ఈ డిసెంబర్కి పడవచ్చు. మొన్న డిసెంబర్ 26, 20 ఎంత కొంచెం అయితే చూసిరా.
August 21.
అగో మాకు కులుకుంటుంది. ఆయనకే 26 అయితే మరి నాకెంత ఉండాలిరా అని.
6 ఏళ్ళు బాల్య వివాహం. 6 ఇయర్స్, 6 ఇయర్స్.
బాల్య వివాహం అంట.
బాల్య వివాహం.
కానీ వీళ్ళకు 15 ఏళ్ళ కొడుకు, 15 ఏళ్ళ కొడుకు ఉంటాడు, 20 ఏళ్ళ బిడ్డ ఉంటది.
నడిచొచ్చే కొడుకు. ఇదే అన్నమాట ఇక ఈరోజు ట్రిప్ ఫ్యామిలీ. మా బావ ఒక ఫ్యామిలీ మ్యాన్. పాప మేమందరు వాటర్ లో ఎంజాయ్ చేస్తుంటే బిడ్డ కొడుకుని ఒడ్డుకు పట్టుకొచ్చి ఆడ ఎంజాయ్ చేస్తుంటాడు బావ. 20 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ. అగో, కాకపోతే ఈడ వెయిట్ గాయపడిన కోయిల అంటే ఆ కోయిల గాయపరిచిన కోయిల, అది గాయపరిచిన కోయిల. యా. అదే అన్న, అల్లుడిని గాయపరిచింది. పోయి ఆడి ఆడి ఓంగనే కాలుగడ్డ నెత్తిలో పోసుకో.
పగబట్టింది మీద పగబట్టింది మీ చిన్నవాళ్ళు.
ఓకేనా? బంద్ చేస్తున్నా. అందరూ పేటిఎం కొట్టు 150 రూపాయలు. మరి ఉత్తినే అనుకుర్రా? మరి ఉత్తినే అనుకుర్రా? మరి నెంబర్ చెప్తా, 8096146503. కొట్టురు జరా. ఇగో మాకు ఖర్చులు ఉంటాయి, అర్థం చేసుకోవాలి, కొట్టేసేరు.
ఫస్ట్ ఇక్కడ నుంచి రావాలి, మా వదిన నుంచి రావాలి.
బాబాయ్, నువ్వు ఎందుకు నువ్వు అట్లా ఏదో 15 ఇయర్స్ లెక్క చేస్తున్నావు? నువ్వు 26కి వచ్చినాక కూడా నువ్వు ఇట్లా నువ్వు చేయొద్దు. 26కి వచ్చినాక 15 లెక్క చేస్తుండే ఇంకా.
ఫస్ట్ పేటిఎం అక్కడి నుంచి రావాలి.
ఏడికెళ్ళి?
ఇక్కడి నుంచి రావాలి.
సర్తక్కనా? సర్తక్ ఓన్లీ క్యాష్. అరే సర్తా, ఆ క్యాష్ చేయరా.
Cash, cash.
అట్లా ఇది మా రెండో రోజు ప్రయాణం. ఇక ఒకరోజు ఫుల్ ఫుల్ నైట్ అయిపోయింది. ఇక టూ నైట్స్ అయిపోయినాయి. వన్ నైట్ ఏమో బస్సులో అయిపోయింది. ఇక సెకండ్ నైట్ నిన్న ఇక మంచిగా అందరు నిద్రపోయి నిమ్మలంగా లేచి అందరు హ్యాపీగా నిద్రపోయారు బెడ్ల మీద. No problem.
Beer పోయింది.
బా.
నాకు బీరు పోయింది.
మళ్ళా పోయిందా? నా తెలియదు ఎవరు తెచ్చిరో.
బీరు పోయింది, మళ్ళా పోయిందా?
ఆ సినిమాలో గుడ్డు పోయింది అంటాడు చూడాలి.
బీరు పోయింది, బీరు పోయింది. ఇక్కడ బాటిల్లో సగం పోయింది.